నమస్కారాలు. సింహరాశి వారికి రాబోయే 4 రోజులు అక్టోబర్ 22 బుధవారం, 23, 24, 25 తేదీలలో సింహరాశివారి జీవిత మార్గాన్ని మార్చబోయే అత్యంత ఎవరు ఊహించని సమయం. ఈ సమయంలో మీ జీవితంలో కొన్ని అద్భుతమైన శుభవార్తలు, ఊహించని కొత్త అవకాశాలు, మనసుకు ఆనందాన్ని కలిగించే మంచి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. అయితే మంచితో పాటు కొన్ని చిన్న కష్టాలు కూడా మిమ్మల్ని వెంటాడుతున్నాయి. ఈ రోజును పవిత్రంగా, శుభప్రదంగా సద్వినియోగం చేసుకోవడానికి మీరు తప్పక తెలుసుకోవాల్సిన జ్యోతిష్య సూచనలు, తీసుకోవాల్సిన ఆధ్యాత్మిక జాగ్రత్తలు ఈరోజు వివరంగా తెలుసుకుందాం. ఇది సాధారణ జ్యోతిషం కాదు. అనేకమంది పండితుల నుండి సమాచారం సేకరించి మీకు విషయాన్ని చెబుతున్నాము. కాబట్టి ఎక్కడ దాటవేయకుండా, స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడండి. అలాగే కామెంట్ సెక్షన్లో జయలక్ష్మీమాత అని కామెంట్ చేయండి. అక్టోబర్ 22, 23, 24, 25 తేదీలు మీ జీవితంలో ఒక కొత్త తలుపు తెరిచే రోజులుగా శాశ్వతంగా నిలిచిపోతాయి. మీరు ఎంతకాలంగా ఎదురుచూస్తున్న మంచి మార్పులు, ఎంతకాలంగా ఓపికతో కష్టపడి సాధించాలనుకున్న విజయాలు ఇప్పుడు ఒక్కొక్కటిగా అద్భుత రూపంలో మీ ముందుకు రానున్నాయి. ఈ 4 పవిత్రమైన రోజుల్లో మీ రాశిపై అధిపతి సూర్యుడి ప్రభావం, గురువు, బృహస్పతి ఆశీర్వాదం, చంద్రుని శక్తులు అన్నీ అత్యంత అనుకూలంగా కలిసి మీ జీవితాన్ని ఒక సరికొత్త ఉన్నతమైన దిశలోకి నడిపిస్తాయి. మీరు చాలా సుదీర్ఘకాలంగా ఎదురుచూస్తున్న ఆ శుభ సమయం ఇప్పుడు మీ ముందు రాబోతోంది. ఈ 4 రోజుల్లో మీకు జరగబోయే అసాధారణమైన పరిణామాల గురించి వింటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, ఆనందంతో నిండిపోతారు. కాబట్టి ఈ విలువైన వీడియోను మీరు ఎక్కడా దాటవేయకుండా, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలని కోరుతున్నాము. ఛానల్ సందేశం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న విన్నపం. ఇంతవరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనివారు దయచేసి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట బెల్ ఆఫ్ను తప్పకుండా నొక్కండి. చివరగా కామెంట్స్లో శక్తివంతమైన జై సూర్య భగవాన్ అని రాయడం మర్చిపోకండి. ఈ 4 రోజులు మీకు జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు, అవాక్కవుతారు. ఎందుకంటే ఈ శుభ సమయంలో మీరు ఏ పని మొదలుపెట్టినా, ఏ ప్రయత్నం చేసినా అది బంగారమే అవుతుంది. గొప్ప అదృష్టం మీ తలుపు తట్టబోతోంది. మీరు ఎంచుకున్న కొత్త మార్గాలు అన్నీ కలిసి రాబోతున్నాయి. సింహరాశివారి అంతర్గత శక్తి, పడిన గాయాలు. సింహరాశివారు తమ గుండెల్లో దాచుకున్న బాధలు, వెనుక నడిచిన కుట్రలు, వారిలోని అపారమైన అద్భుతమైన శక్తి గురించి ఇప్పుడు లోతుగా మాట్లాడుకుందాం. సింహరాశివారు జీవితంలో చాలా అవమానాలు, అన్యాయాలు ఎదుర్కొన్నవారే. మిమ్మల్ని సరిగా పట్టించుకోనివారు, మీరు నిస్వార్థంగా చేసిన సహాయాన్ని మర్చిపోయిన వాళ్ళు సమాజంలో చాలామంది ఉన్నారు. మీ నాయకత్వ లక్షణాలను గేలిచేసినవారు, మీ అందమైన కలలను కొట్టివేసినవారు కూడా మీ జీవితంలో ఉన్నారు. కానీ మీరు జాగ్రత్తగా గమనించండి. ఆ పాత అవమానాలన్నీ మిమ్మల్ని మరింత బలంగా తీర్చిదిద్దాయి. ఆ అన్యాయమే ఈరోజు మిమ్మల్ని స్థిరంగా నిలబెట్టింది. మీరు పొందిన మానసిక గాయాలు మిమ్మల్ని మరింత దృఢంగా చేశాయి. మీరు పడిన ప్రతి దెబ్బ ప్రతి కష్టం మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేసింది. మీ సహజమైన పట్టుదలను ఇనుపలాంటిదిగా మార్చింది. మీ రాశి చిహ్నం సింహం, లయన్. దాని లోతైన అర్థం ఏమిటంటే మైనస్ నాయకత్వం, ఆత్మవిశ్వాసం, అద్భుతమైన రాజసం అన్నీ మీ అంతరంగం నుంచి ప్రవహిస్తాయి. మీరు ఇతరుల కంటే ఎప్పుడూ 2 అడుగులు ముందే ఆలోచిస్తారు. కాని ఈ రాజకీయ, సామాజిక ముందుచూపు ఆలోచనా విధానాన్ని ప్రపంచం వెంటనే అర్థం చేసుకోలేక మిమ్మల్ని అహంకారులు, అధికారం చూపేవారు అని ముద్రవేస్తుంది. అయితే అది మీ బలహీనత కాదు, అదే మీ అతిపెద్ద బలం. ప్రపంచం కేవలం వర్తమానాన్ని ఒకే కోణంలో చూస్తుంటే మీరు మాత్రం అత్యంత స్పష్టంగా భవిష్యత్తు వైపు చూస్తారు. ఇతరులు ఊహించని మార్గాలను, పరిష్కారాలను మీరు చూపగలరు. మీరు సమాజానికి నాయకత్వ లక్షణాల తలుపులు తెరుస్తారు. మీరు చేసిన గొప్ప ప్రణాళికలను, కొత్త ఆలోచనలను వేరేవాళ్లు తమవిగా చెప్పుకోవడం, కాపీ కొట్టడం అనే అనుభవం మీకు జీవితంలో చాలానే ఉంటుంది. మీ వెనుక జరిగిన కుతంత్రాలు, మీపై ఉన్న అసూయ, మీ పనిని చిన్న చూపు చూడడం మైనస్ ఇవన్నీ మీరు ఎదుర్కొన్న మానసిక గాయాలు. సింహరాశివారు శారీరక దాడికన్నా గౌరవానికి భంగం కలిగించే ద్రోహం వల్లనే ఎక్కువగా లోతుగా బాధపడతారు. మీరు అహంకారులు, మొండివాళ్లు అని సమాజమంటుంది. కుటుంబంలో కూడా మీ ఆలోచనలు పనికిరావు, వాస్తవానికి పనికిరావు అని గేలి చేస్తారు. కాని గట్టిగా గుర్తుంచుకోండి, ఈ మోసాలు, అవమానాలే మిమ్మల్ని రేపటి మహానుభావులుగా తయారుచేశాయి. ప్రతి విఫల ప్రయత్నం మీకు ఒక కొత్త జీవిత పాఠం నేర్పింది. ప్రతి అవమానం మీలో విజయకాంక్ష అనే అగ్నిని మరింతగా వెలిగించింది. ప్రతి కష్టం మిమ్మల్ని సమాజం కోసం ఒక దృఢమైన చక్రవర్తిలా తయారుచేసింది. సింహరాశివారి బలాలు: రాజసం, ఆత్మవిశ్వాసం, సృజనాత్మక శక్తి. సింహరాశి అంటే రాజసం, నాయకత్వం, ఆత్మవిశ్వాసం. మీరు ఎప్పుడూ భిన్నంగా ఆలోచించే వ్యక్తులు. ఒకే దారిలో నడవడం మీకు ఇష్టముండదు. నాయకత్వం, కొత్తదనం, సృజనాత్మకత, సాహసం ఇవే మీ నిజమైన బలం. మీరు ఉండే చోట గొప్ప ప్రభావం, కొత్తదనం, ఆశ్చర్యం తప్పక ఉంటాయి, పుడతాయి. భవిష్యత్తు చూపు, దూరదృష్టి. మీరు భవిష్యత్తును ముందుగానే చూడగల అరుదైన శక్తి కలవారు. సమాజం ఏ దిశలో వెళుతుందో ముందే గ్రహిస్తారు. టెక్నాలజీ, సైన్స్, సామాజిక మార్పులు, సోషల్ రిఫార్మ్స్ మైనస్ ఏ రంగంలోనైనా మీరు ముందే ఆలోచిస్తారు. ఇది మీకు దైవమిచ్చిన అతిపెద్ద వరం. ఆత్మవిశ్వాసం. మీరు మీ వ్యక్తిగత లాభాల కోసం మాత్రమే కాదు, మీ పనిని, వ్యక్తిత్వాన్ని ధైర్యంగా నిలబెట్టడం కోసం కూడా లోతుగా ఆలోచిస్తారు. అందుకే మీరు ఎక్కడికి వెళ్ళినా స్వచ్ఛమైన హృదయం వల్ల అందరి మనసులను గెలుస్తారు. కొత్త ఆలోచనలు, సృజనాత్మక శక్తి, కళలు, నాయకత్వం, కొత్త ప్రాజెక్టుల విషయంలో మీరు నిపుణులు, దిట్ట. ఈ లక్షణాన్ని ఏమాత్రం వృధా చేయకూడదు. మీరు ఒకేసారి 10 పనులు మొదలుపెట్టడం, 10 ఆలోచనలు చేయడం మీ సహజమైన అలవాటు. కాని వాటిని అత్యంత ముఖ్యమైన 3 లక్ష్యాలపై మాత్రమే కేంద్రీకరించి ముందుకు వెళితే మీరు సృష్టించే అద్భుతాలు చూసి ప్రపంచం మొత్తం ఆశ్చర్యపోతుంది.
సింహరాశికి అత్యంత కీలకం ఆ ఇద్దరు స్త్రీల ప్రభావం. ఈ కీలకమైన 4 రోజుల్లో సింహరాశివారి జీవితంలో ఒక అతి ముఖ్యమైన రహస్యమైన అంశం చోటు చేసుకోబోతోంది. మీ జీవిత గమనం ఇద్దరు స్త్రీల వల్ల పూర్తి మలుపు తిరగబోతుంది. వారిని గుర్తించడం, వారి పట్ల వ్యవహరించే తీరు మీ భవిష్యత్తును నిర్ణయిస్తుంది. అదృష్టాన్ని, ధనాన్ని తెచ్చే స్త్రీశక్తి, మంచి చేసేది, శుభకారిణి. మీ జీవితంలోకి అద్భుతమైన అదృష్టాన్ని, నిరంతర ధనాన్ని తీసుకొచ్చే ఒక స్త్రీశక్తి ఉంది. వీరు మీకు అత్యంత ఆప్తులు కావచ్చు. మీ తల్లిగారు, మీకు అండగా నిలిచే సోదరి, మీ జీవిత భాగస్వామి అయిన భార్య, లేదా మీకు అత్యంత నమ్మకమైన స్నేహితురాలు కావచ్చు. వీరిలో ఎవరైనా సరే ఈ సమయంలో మీరు చెప్పే ఒకే ఒక్క సలహా, మార్గదర్శక మాట వల్ల మీ ఆగిపోయిన అదృష్టం తిరిగి వస్తుంది. వారి మాటను విశ్వసించి మీరు ముందడుగు వేయడం ద్వారా ధనవంతులవుతారు. మీరు ఈ మంచి చేసే స్త్రీని, శుభకారిణిని గుర్తించి వారి ఆశీర్వాదం తీసుకోవడం చాలా అవసరం. జీవితాన్ని నాశనం చేయగల స్త్రీ, హాని కలిగించేది, హానికారిణి. అదే సమయంలో మరొక స్త్రీ వల్ల మీ జీవితం మొత్తం నాశనమయ్యే అవకాశం కూడా ఉంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ స్త్రీ మిమ్మల్ని బయటకు ప్రేమించినట్లు నటించే స్నేహితురాలు, ముసుగులో ఉన్న మోసం చేసే వ్యక్తి కావచ్చు, లేదా మీ గతాన్ని లాగిపడేయాలని చూసే పాత మాజీ ప్రేమికురాలు కావచ్చు, లేదా బంధువులలో మిమ్మల్ని చూసి అసూయపడే, మీపై అనవసరమైన ఆధిపత్యాన్ని చూపాలని చూసే స్త్రీ కావచ్చు. వీరిని గుర్తించటంలో ఆలస్యం జరిగితే వారు మీ జీవితంలో పెద్ద కుట్రలకు, మానసిక దోపిడీకి పాల్పడతారు. వీరితో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. వీరి మోసపూరిత మాటలు, ఆలోచనల నుండి దూరంగా ఉండటం మీ శాంతికి, శ్రేయస్సుకు అత్యవసరం. గ్రహగతుల ప్రభావం. అక్టోబర్ 22 నుండి 25 వరకు రోజువారీ విశ్లేషణ. మీకు అధిపతి సూర్యగ్రహం సన్. సూర్యుడు మీ ఆత్మవిశ్వాసాన్ని, రాజసాన్ని పెంచి మీరు కష్టపడి పడిన ప్రతి శ్రమకు ఫలితాన్ని ఖచ్చితంగా ఇస్తాడు. ఈ 4 రోజులు సూర్యుడు, గురువు, చంద్రుల అనుకూల దృష్టి మీపై పడటం వలన మీరు ఎదుర్కొన్న అడ్డంకులు ఒక్కొక్కటిగా తొలగిపోతాయి. మీరు కష్టపడి చేసిన పనులకు త్వరగా ఫలితాలు కనపడతాయి. ఈ కాలంలో సూర్యభగవానుడి, లక్ష్మీదేవి ఆరాధన తప్పక చేయాలి. అమ్మవారి కటాక్షం, దయవల్ల మీ వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. కొత్త అవకాశాలు తలుపు తడతాయి. కొన్నిసార్లు ఆలస్యంగా వచ్చిన ఫలితం ఇప్పుడు పెద్ద విజయంగా మారబోతోంది. అక్టోబర్ 22 బుధవారం. ఈ రోజు బుధుడు కారకుడు కావడం వలన మీ మాట్లాడే తీరు, తెలివితేటలు, కమ్యూనికేషన్ అద్భుతంగా రాణిస్తాయి. చంద్రుడు మీ రాశిలో ఉండటం వలన ఆత్మవిశ్వాసం, వ్యక్తిత్వం కీలకం. ఆర్థిక విషయాలలో స్పష్టత వస్తుంది. సూర్యుడి అనుకూల మార్పులకు అవకాశముంది. మిమ్మల్ని ఎదిరించిన దీర్ఘకాలిక పరీక్షలు చివరకు ఫలంగా మారతాయి. అక్టోబర్ 23 గురువారం. గురు, బృహస్పతి ప్రభావం బలంగా ఉంటుంది. ఇది మీకు జ్ఞానం, దూరదృష్టి, దార్శనికత, అంతర్జ్ఞానం, ఏకాగ్రతను ఇస్తుంది. మీ వృత్తిపరమైన జీవితంలో ఉన్న గందరగోళాలు, అయోమయాలు తొలగి స్పష్టత ఏర్పడుతుంది. నూతన బాధ్యతలు లేదా ఉన్నత విద్యకు సంబంధించిన శుభవార్తలు వింటారు. మీరు ఎప్పట్నుంచో ఎదురుచూస్తున్న ఒక శుభవార్త ఈరోజు రావచ్చు. అక్టోబర్ 24 శుక్రవారం. ఈరోజు శుక్రవారం కాబట్టి సౌందర్యం, ప్రేమ, ఆర్థిక శ్రేయస్సు, కొత్త ఆలోచనలకు, సృజనాత్మకతకు అవకాశం ఉంటుంది. మీ మాటలు మరింత ఆకర్షణీయమవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం బలంగా ఉండడం వలన అనుకుని కోరికలు నెరవేరుతాయి. ఇంట్లో ఐశ్వర్యం, సంతోషం పెరుగుతాయి. అక్టోబర్ 25 శనివారం. ఈరోజు శని ప్రభావం ఉన్నప్పటికీ మీ అధిపతి సూర్యుడికి శని మిత్రుడు కావడం వలన మీరు కష్టపడి చేసిన పనులకు త్వరగా ఫలితాలు కనబడతాయి. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రమోషన్ లేదా వ్యాపారంలో కొత్త డీల్ లభించే అవకాశం ఉంది. కొన్నిసార్లు ఆలస్యంగా వచ్చిన ఫలితం ఇప్పుడు పెద్ద విజయంగా మారబోతోంది. ఫలితాలు: వృత్తి, వ్యాపారం, విద్య, కుటుంబం. సింహరాశికి అధిపతి సూర్యగ్రహం. ఈ రాశివారు గొప్ప నాయకత్వ లక్షణాలు, ఆత్మవిశ్వాసం మరియు సామాజిక ఆలోచనా విధానం కలిగి ఉంటారు. ఈ 4 రోజులు మీ జీవితంలో మరింత సానుకూలత, స్థిరత్వం మరియు విజయాన్ని తీసుకురావడానికి ఈ అదృష్ట అంశాలు సహాయపడతాయి. వృత్తి, ఉద్యోగం. వృత్తిపరంగా చూస్తే ఈ 4 రోజులు ఒక గోల్డెన్ పీరియడ్గా భావించవచ్చు. మీ నాయకత్వ లక్షణాలు, మీ ముఖ్యమైన ప్రాజెక్టులు, మీ ప్రణాళికలు ఇప్పుడు ఉన్నతాధికారుల నుండి ఆమోదం పొందుతాయి. మీరు చెప్పిన మాటకు, మీ అభిప్రాయానికి ప్రాముఖ్యత పెరుగుతుంది. ఎప్పటినుండో ఎదురుచూస్తున్న ప్రమోషన్ లేదా కొత్త, మెరుగైన అవకాశం ఇప్పుడు మీకు దగ్గరగా ఉంది. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న యువతకు కూడా మంచి అవకాశాలు లభించే సూచనలు స్పష్టంగా ఉన్నాయి. జీతం పెరగటం, పై అధికారుల ప్రోత్సాహం కలిసి మీ గౌరవాన్ని పెంచుతాయి. వ్యాపారం. వ్యాపారంలో ఉన్న సింహరాశి వారికి ఇది శ్రేయస్సును ఇచ్చే కాలం. కొత్త భాగస్వాములు, కొత్త కస్టమర్లు, ముఖ్యమైన కొత్త ఒప్పందాలు మీ చేతిలోకి రావడం ఖాయం. మీకోసం ఎదురుచూస్తున్న అదృష్టం ఇప్పుడు తలుపు తట్టబోతుంది. ఇప్పటి వరకు ఎదురైన ఇబ్బందులు, నష్టాలు క్రమంగా పూర్తిగా తగ్గిపోతాయి. మీరు వేసిన పెట్టుబడులు ఫలిస్తాయి. విద్యార్థులు, ఈ కాలం మీ కలలు నెరవేరే సమయంగా కనిపిస్తుంది. మీరు ఎంతకాలంగా ఆశపడుతున్న లక్ష్యాలు, పరీక్షలలో విజయం, చదువులో అద్భుత ఫలితాలు ఇప్పుడు మీ వైపు వచ్చేస్తాయి. మీ కృషి ఏమాత్రం వృధా కాలేదు. మీరు వేసిన శ్రమ ఖచ్చితంగా ఉన్నతమైన ఫలితాన్ని ఇస్తుంది. కుటుంబ జీవితం. కుటుంబ విషయాల్లో కూడా చిన్న చిన్న అపార్థాలు తొలగి పరస్పర అవగాహనతో కూడిన మంచి వాతావరణం, సౌహార్ద వాతావరణం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఒక స్త్రీ అనుగ్రహం, తల్లి, భార్య, అక్క లేదా గురువురాలు మీ అదృష్టానికి మార్గం చూపిస్తుంది. ఇంట్లో శాంతి, సోదరభావం, సౌభ్రాతృత్వం నెలకొంటుంది. ఎప్పటినుండో ఎదురుచూస్తున్న శుభవార్త ఇంటి వాతావరణాన్ని అద్భుతంగా మార్చేస్తుంది. సింహరాశివారికి దైవస్మరణ మైనస్ అహంకారం పాఠం. సింహరాశివారు మీరు నిస్సందేహంగా జ్ఞానవంతులు, దూరదృష్టి కలవారు. అయితే మీ జీవిత ప్రయాణంలో మీరు ఎదుర్కొన్న ఒక ముఖ్యమైన పాఠాన్ని, మీలోని అంతర్గత సంఘర్షణను ఇప్పుడు మీరు గుర్తు చేసుకోవాల్సిన సమయం వచ్చింది. గతంలో మీకు కష్టాలు, అవమానాలు చుట్టుముట్టినప్పుడు, మీరు ఎన్నో మానసిక ద్రోహాలకు, అన్యాయాలకు గురైనప్పుడు మీరు నిస్సహాయతతో, నిరాశతో ఆవేదన చెందారు. ఆ సమయంలో మీ శక్తిని గుర్తించలేని ఈ లోకంపై, మీ ప్రార్థనలు వినని ఆ దైవంపైనే మీకు అపనమ్మకం కలిగింది. నేనింత కష్టపడుతున్నా దేవుడు ఎందుకు నా కష్టాలను తీర్చడం లేదు? నా జీవితంలో ఇంత అన్యాయం ఎందుకు అని మీరు బలంగా ప్రశ్నించారు. ఇది కేవలం కోపం కాదు, మీపై జరిగిన ద్రోహానికి ప్రతిస్పందనగా మీరు చేసిన దైవదూషణ, డివైన్ కంప్లైంట్. మీకు ఆ సంఘటనలు బాగా గుర్తుండే ఉంటాయి. కాని ఆ తరువాత మీ పట్టుదల, మీ ఆత్మవిశ్వాసం వల్ల మీ కష్టాలన్నీ ఒక్కసారిగా మాయమై ఊహించని శుభాలు, విజయాలు, ఆర్థిక లాభాలు, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి తీసుకువచ్చిన మంచి కాలాన్ని కూడా మీరు అనుభవించారు. అప్పుడే నా కష్టాలను తీర్చుకుంది దైవం కాదు, నా సామర్థ్యమే అనే ఆలోచన, అహంకారం మీలో క్రమంగా పెరిగిపోయింది. మీరు మీ విజయాన్ని పూర్తిగా మీ ఖాతాలో వేసుకున్నారు. ఫలితంగా, పర్యవసానంగా మీ విజయం వెనుక దైవం, కులదేవత అనుగ్రహం కూడా ఉందనే దైవచింతన, దైవస్మరణ తగ్గిపోయింది. మీరు ఆధ్యాత్మిక విషయాలను, పూజలను నిర్లక్ష్యం చేయడం మొదలుపెట్టారు. సమస్త సృష్టికి మూలమైన శక్తిని మీరు విస్మరించడం వల్ల ఆ శక్తి సూర్యుడు, కులదేవత రూపంలో మీకు మళ్లీ పరీక్షలు పెట్టడం మొదలుపెట్టింది. అందుకే ఆ అహంకారం పెరిగిన తర్వాతే మళ్లీ మీ జీవితంలో స్థిరత్వం లేకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబంలో అపార్థాలు మొదలయ్యాయి. మీరు మళ్లీ కష్టాల అనుభవాన్ని అనుభవిస్తున్నారు. ఈ 4 రోజులు అక్టోబర్ 22, 23, 24, 25 మీకు కేవలం అదృష్టాన్ని మాత్రమే కాదు, మీరు గతంలో మరచిపోయిన దైవచింతనను తిరిగి గుర్తు చేయడానికి, మీ కులదేవతను మళ్లీ పూజించడానికి దైవమిచ్చిన మరో అవకాశం. మీ అహంకారాన్ని పక్కనపెట్టి తిరిగి ఆధ్యాత్మిక మార్గంలోకి వస్తేనే మీరు ఈ గొప్ప సమయాన్ని, సామ్రాజ్య సమయాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోగలరు. అందుకే మొదట దైవదూషణ, తర్వాత అహంకారం వల్ల వచ్చిన కష్టాలను ఈ శుభఘట్టంలో అధిగమించండి. జై సూర్యభగవాన్. ముఖ్యమైన పరిహారాలు మరియు ఆధ్యాత్మిక జాగ్రత్తలు. సింహరాశివారు తమ జీవితంలో పరిపూర్ణ శాంతిని, విజయాన్ని సాధించడానికి కొన్ని ముఖ్యమైన ఆధ్యాత్మిక విషయాలను పాటించాల్సి ఉంటుంది. కుటుంబ దేవతను మరువకండి. కులదేవత. సింహరాశివారు సాధారణంగా జ్ఞానవంతులు. కాని మీ జీవితంలో కొన్ని కష్టాలు, పరీక్షలు ఇంకా కొనసాగడానికి ఒక ప్రధాన కారణం ఉంది. మీరు మీ కులదేవతకు, కుటుంబదేవతకు పూజలు చేయడం మర్చిపోయారు. అందుకే ఆ దేవత యొక్క పరీక్షలకు ప్రస్తుతం మీరు గురవుతున్నారు. ఆ శక్తివంతమైన దేవత మీ పూర్వీకుల నుండి మిమ్మల్ని ఎప్పటినుండో కాపాడుతుంది, మీ సమస్యల నుండి రక్షిస్తుంది. కాని మీకు ఆ విషయం పూర్తిగా అర్థం కావడం లేదు.
మీ కులదేవతను నిర్లక్ష్యం చేయడం వల్లనే మీ ఇంట్లో ఉన్న శాంతి క్రమంగా తగ్గిపోతుంది, బయటికి పోతుంది, ప్రతికూల శక్తి పెరుగుతుంది. పరిష్కారం: వెంటనే మీ కులదేవతకు సంబంధించిన వివరాలు తెలుసుకుని ఈ 4 రోజుల్లో వారికి ప్రత్యేక పూజలు, దీపారాధన, నైవేద్యం సమర్పించండి. ఈ ఆరాధన వల్ల మీ జీవితంలోకి శాంతి, ఐశ్వర్యం తిరిగి ప్రవేశిస్తాయి. ఇతర పరిహారాలు: దీపారాధన శక్తి. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం ఇంట్లో దీపారాధన చేయండి. ఇది నెగటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించి ఇంటి వాతావరణాన్ని పవిత్రంగా, ప్రశాంతంగా మారుస్తుంది. మంత్రజపం. ప్రతిరోజు ఓం హ్రీం సూర్యాయ నమః అని జపించడం మీలోని ఆందోళనను, అంతర్గత గందరగోళాన్ని తగ్గిస్తుంది, మనసుకు స్పష్టతనిస్తుంది. సూర్య ఆరాధన. ప్రతి ఉదయం సూర్యుడికి అర్ఘ్యమివ్వడం, లక్ష్మీదేవికి గన్నేరు, చామంతి, మందారం, బంతి, మల్లెపూలతో పూజ చేస్తే ఆమె అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది. దుర్గాదేవి నామస్మరణ కూడా శ్రేయస్కరం, మంచిది. బుధవారం అక్టోబర్ 22 ఆకుపచ్చ రంగు వస్తువులను లేదా పెసరపప్పు దానం చేయండి. ఇది మీ ఆలోచనలకు గొప్ప స్పష్టత ఇస్తుంది. ఉద్యోగం విజయాల కోసం మీరు ఇప్పటివరకు ఉద్యోగం దొరకలేదని బాధపడుతున్నట్లయితే ప్రతిరోజూ గణపతిని గరికతో భక్తి శ్రద్ధలతో పూజించండి. ఇది అడ్డంకులు తొలగి జీవితానికి స్పష్టమైన దారినిస్తుంది. దానం. సాధ్యమైతే పేదలకు అన్నదానం చేయండి లేదా గోధుమలు, వీట్ దానం చేయండి. ఇది మీకు కొత్త అవకాశాలను, గ్రహాల అనుకూలతను తెచ్చిపెడుతుంది. శుభరంగులు, సంఖ్యలు, సమయాలు. అక్టోబర్ 22 బుధవారం బుధుని ప్రభావమున్న రోజు. అదృష్ట రంగులు ఎరుపు, రెడ్ మరియు నారింజ రంగు. ఈ రంగులు మీలోని కార్యదీక్షను పెంచి అనుకున్న పనులు పూర్తి చేయడానికి శక్తినిస్తాయి. అదృష్ట సంఖ్యలు 1, 1 మరియు 5, 5. నూతన పెట్టుబడులు లేదా వ్యాపార విస్తరణకు ఈ సంఖ్యలు అనుకూలం. శుభ సమయం సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు. ఈ సమయంలో మీ పనులకు సంబంధించిన ప్రణాళికలు రచించడం లేదా వాటిని ఆచరణలో పెట్టడం మంచిది. శుభప్రదమైన ఉంగరం. సూర్యగ్రహానికి సంబంధించిన కెంపు, రూబీ ధరించడం వలన పనులలో ఆటంకాలు తొలగిపోతాయి. అక్టోబర్ 23 గురువారం గురువు ప్రభావమున్న రోజు. అదృష్ట రంగులు బంగారు పసుపు, గోల్డెన్ ఎల్లో మరియు తెలుపు రంగు. ఈ రంగులు మేధస్సును, కొత్త ఆలోచనలను, సృజనాత్మకతను పెంపొందిస్తాయి. విద్యార్థులకు లేదా కొత్త ఆలోచనలు అవసరమైన వారికి ఈ రంగులు ఉపయోగకరంగా ఉంటాయి. అదృష్ట సంఖ్యలు 3, 3 మరియు 9, 9. ఈ సంఖ్యలు విజయం మరియు నాయకత్వ లక్షణాలను ప్రోత్సహిస్తాయి. శుభ సమయం ఉదయం 11:30 నుండి మధ్యాహ్నం 1 గంట వరకు. ఇది అభ్యాసానికి, కొత్త విషయాలు తెలుసుకోవడానికి మరియు ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేయడానికి మంచి సమయం. శుభప్రదమైన ఉంగరం మీ తెలివితేటలను మరియు మాట్లాడే చాకచక్యాన్ని, వాక్చాతుర్యాన్ని పెంచడానికి కెంపు అద్భుతంగా పనిచేస్తుంది. అక్టోబర్ 24 శుక్రవారం. శుక్రుని ప్రభావం ఉన్న రోజు. అదృష్ట రంగులు పసుపు రంగు మరియు గులాబీ రంగు. పసుపు రంగు గురువు, బృహస్పతి దయను సూచిస్తుంది. ఇది జ్ఞానాన్ని, అదృష్టాన్ని పెంచుతుంది. గులాబీ రంగు ప్రేమను, కొత్త ఆలోచనలను, సృజనాత్మకతను ఇస్తుంది. అదృష్ట సంఖ్యలు 6, 6 మరియు 8, 8. ఆధ్యాత్మిక చింతన లేదా దానధర్మాలకు ఈ సంఖ్యలు అనుకూలంగా ఉంటాయి. శుభ సమయం ఉదయం 9 గంటల నుండి 11 గంటల వరకు. ఈ సమయం దేవాలయ సందర్శనలకు, పెద్దవారి ఆశీస్సులు తీసుకోవడానికి లేదా ఉన్నత స్థాయి వ్యక్తులను కలుసుకోవడానికి శుభప్రదం. శుభప్రదమైన ఉంగరం కెంపు, రూబీ ధరించడం వలన ధార్మిక కార్యక్రమాలలో చురుకుదనం పెరుగుతుంది. అక్టోబర్ 25 శనివారం. శని ప్రభావమున్న రోజు. అదృష్ట రంగులు లేత పసుపు మరియు తెలుపు. ఈ రంగులు మనసుకు ప్రశాంతతను ఇచ్చి ఇతరులతో మాట్లాడే విషయంలో, సంభాషణలలో స్పష్టతను పెంచుతాయి. ముఖ్యమైన చర్చలకు ఈ రంగు దుస్తులు ధరించడం శ్రేయస్కరం. అదృష్ట సంఖ్యలు 4, 4 మరియు 1, 1. ఆర్థిక లేదా ముఖ్యమైన నిర్ణయాలలో ఈ సంఖ్యలను పరిగణనలోకి తీసుకోవచ్చు. శుభ సమయం మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 4 గంటల వరకు. ఈ సమయంలో ముఖ్యమైన ప్రయాణాలు లేదా ఒప్పందాలు మొదలుపెట్టడం మంచిది. శుభప్రదమైన ఉంగరం. ఈ రాశికి సహజంగా అదృష్టాన్నిచ్చే కెంపు ధరించడం వలన మనోధైర్యం పెరుగుతుంది. తుది పలుకు. ఇది మీ గొప్ప సమయం, సామ్రాజ్య సమయం. గుర్తుపెట్టుకోండి సింహరాశివారు, మీరు సామాన్యులు కాదు. మీలో ఒక చక్రవర్తి, ఒక కళాకారుడు, ఒక పాలక శక్తి, ఒక నాయకుడు దాగి ఉన్నారు. మీ జీవితంలో పడిన ప్రతి దెబ్బ, ప్రతి కుట్ర, ప్రతి అవమానం ఇవన్నీ మిమ్మల్ని ఒక శిల్పంగా చెక్కుతున్నాయి. మిమ్మల్ని చూసి నవ్విన వాళ్లే రేపు మీ విజయానికి చప్పట్లు కొడతారు. మీ వెనుక కుట్ర చేసిన వాళ్లే రేపు మీ ఆహ్వానం కోసం ఎదురుచూస్తారు. మిమ్మల్ని మోసం చేసిన వాళ్లే రేపు మీ గొప్పతనం, సామ్రాజ్యం ఎదుట తలవంచుతారు. సింహరాశి అంటే రాజసం, ఆత్మవిశ్వాసం, విజయం. అక్టోబర్ 22, 23, 24, 25 తేదీలు మీకొక శక్తివంతమైన టర్నింగ్ పాయింట్. మీరు పడిన కష్టాలు ఏమాత్రం వృధా కాలేదు. మీరు కోల్పోయిన ప్రతి విషయం ఇప్పుడు మీకు మరింత రెట్టింపు, శుభం, మహత్తర విజయంగా తిరిగి వస్తుంది. మీ ఆలోచనలు, మీ కలలు, మీ కృషి అన్నీ కలిపి ఇప్పుడు ఒక అద్భుతమైన కొత్త దారిని చూపబోతున్నాయి. మీరు మీ సామర్థ్యం, ఆత్మవిశ్వాసంతో ధైర్యంగా ముందుకు చేరుకోవటమే ఇప్పుడు మీ గొప్ప సమయం. వీడియో చూసిన ప్రతి ఒక్కరికీ ధన్యవాదాలు. ఆ అమ్మదయ మీపై ఎల్లప్పుడూ ఉండడానికి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో జయలక్ష్మీమాత అని కామెంట్ చేయండి. అలాగే వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ అఖండమైన శుభం తప్పకుండా కలుగుతుంది. జై సూర్య భగవాన్.